రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు కుమారపురం గ్రామంలో ఘనంగా నిర్వహించారు. కుమారపురం గ్రామంలో కూటమి నాయకులు నాలం నాగేంద్రబాబు ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల్లో రక్తదాన శిబిరం, మొక్కలు పంపిణీ కార్యక్రమాలు నిర్వహించారు. పిఠాపురం మాజీ M L A S V S N Varma ribbon cut చేసి శ్రీ అభయ బ్లడ్ బ్యాంక్ సహకారంతో రక్తదాన శిబిరం ప్రారంభించారు. పర్యావరణానికి మేలుగా మొక్కల్ని నాటి పలువురికి మొక్కలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కూటమి నాయకులు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ పుట్టినరోజు కార్యక్రమాన్ని సమాజానికి మేలు జరిగే విధంగా నిర్వహించడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు నెక్కల సత్యనారాయణ, తాటికాయల సింగయ్య, ఎలుగుబంటి ప్రభు, మర్రి చంద్రమోహన్, తాటికాయల వివిఎస్ ప్రసాద్, పైల తాతారావు, నాగిశెట్టి గంగాధర్రావు, తాటికాయల వెంకట సూరిబాబు, పవన్ కళ్యాణ్ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మన ప్రియతమ నాయకులు మాజీ శాసనసభ్యులు ఎస్విఎస్ వర్మ గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే మన.
ఒకే తాటిపై పవన్ కళ్యాణ్ ఇక్కడ రక్తదాన శిబిరం, ఇక్కడ రక్తదాన శిబిరం నాగేంద్రబాబు ఆధ్వర్యంలో మరి యువకులందరూ కూడా తోడ్పాటుతో చక్కగా చేసి మరి దాంతో పాటుగా మరి ఆయన జన్మదినం సందర్భంగా కేక్ కూడా కట్ చేసి మరి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మొక్కల కార్యక్రమం చేయాలని ఆదేశించారో మరి ఉచిత మొక్కలు డిస్ట్రిబ్యూషన్ కూడా పెట్టడం జరిగింది. మరి చక్కని కార్యక్రమం. పవన్ కళ్యాణ్ గారికి అమ్మవారు అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, నిండు నూరేళ్లు ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి మన పిఠాపురం అమ్మవారిని కూడా కోరుకోవడం జరిగింది. ఈ చక్కని కార్యక్రమం చేసిన మన తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, బీజేపీ నాయకులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి గ్రామంలోనూ కూడా ఇటువంటి వాతావరణంలోనే ఉండాలి, అందరూ కలిసికట్టుగా ఉండాలి. మనం గెలిపించుకున్నాం కాబట్టి అందరూ కలిసికట్టుగా కూడా అభివృద్ధి చేసుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటే సెలవు.